హాయ్ అందరికీ, welcome back to our channel manasafamilyvlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వైటీ ఫ్యామిలీ మెంబర్స్ ఒకటే కామెంట్ చేస్తున్నారు, అక్క లల్లుబాబు బర్త్డే వీడియోస్ కోసం వెయిట్ చేస్తున్నాము, అక్క లల్లుబాబు బర్త్డే వీడియోస్ కోసం వెయిట్ చేస్తున్నాము అని. మీరంతలా ప్రేమగా వెయిట్ చేస్తున్నప్పుడు ఎంత కష్టమైనా నేను వీడియో పోస్ట్ చేయాల్సిందే కదా. ఇంకా నేను కూడా మీ కోరిక మేరకు లేట్ చేయకుండా లల్లుబాబు బర్త్డే వీడియో అయితే పోస్ట్ చేస్తున్నా. వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ముందుగా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో మీతో చాలా ముచ్చట్లు చెప్తా, వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నేను ఇప్పటికే ఆల్రెడీ ఒక షార్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకున్నా. మా లల్లుబాబు పుట్టినప్పటి నుండి మా శ్వేత వాళ్ళకి ఒక్కసారి కూడా ఒడిబియ్యం పోయలేదు. ఇప్పుడు బర్త్డేకి వస్తున్నాము అని చెప్పినా కదా, ఓన్లీ బర్త్డే పార్టీకే వెళ్ళడం అయితే ఒక డ్రెస్ లేదా ఏదైనా గిఫ్టో తీసుకొని వెళ్ళే వాళ్ళం. కానీ ఇంకా ఒడిబియ్యం తీసుకొని పోతున్నాం కాబట్టి పండగ చేసే వాళ్ళకి ఎంత హడావిడి ఉంటుందో మాకు కూడా అంతే హడావిడి ఉంటది. బర్త్డేకి ఒక రోజు ముందే ఈవినింగ్ షాపింగ్ కి వెళ్ళినాము అని చెప్పినా కదా. ఇంకా మేము వచ్చేసరికి 9:30 అయింది. షాపింగ్ బ్యాగ్స్ ఒక్కటి కూడా ఓపెన్ చేయలేదు, తీసుకొచ్చి అన్ని ఒక దగ్గర పెట్టేసిన. బర్త్డే అంటేనే మా పల్లెటూరులో ఎట్లుంటదంటే ఖచ్చితంగా ఈవినింగ్ టైంలోనే కేక్ కట్ చేయడం లాంటి ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఇంకా మేము కూడా ఈవినింగ్ వెళ్దామని ఇక్కడ అన్ని ప్రిపేర్ చేస్తున్నాము శ్వేతకి ఒడిబియ్యం తీసుకెళ్లడానికి. మా పెద్దత్తమ్మ నేను ఇక్కడ బట్టలన్నీ సర్ది పెట్టినాము. మా శ్వేత వాళ్ళవి ఒక బ్యాగు, మా శ్వేత వాళ్ళ అత్తమ్మ వాళ్ళది ఒక బ్యాగ్ అన్నమాట. ఒడిబియ్యం పోయడానికి ఒక రైస్ బ్యాగ్ కొనుకొచ్చినాం షాప్ నుండి. ఆ రైస్ బ్యాగ్ అయితే ఓపెన్ చేయడానికి మా ఆయనని ఒక గంట నుండి సతాయించిన కూడా అస్సలు బయటికి రాలేదు. రైస్ బ్యాగ్ అయితే ఓపెన్ చేయలేదు. ఇంకా చేసేది ఏం లేక కోపంగా చాక్ తీసుకొచ్చి నేనే ఓపెన్ చేస్తున్నా. మళ్ళీ వచ్చి తీసుకున్నాను నా చేతిలో నుండి చాక్. మా ఇంట్లో మా చెర్రి బాబుకి ఉన్న వాళ్ళ డాడీకి ఒక్క పనిని 10 సార్లు చెప్తే గానీ అస్సలు చేయరు. కొంచెం మా సోను బాబు షార్ప్ ఉంటాడు, ఒక్కసారి చెప్పినా కూడా చేస్తాడు. పండగలకి వెళ్ళాలంటే ఒడిబియ్యం తీసుకెళ్లాలన్నా, రిసెప్షన్స్ కి వెళ్ళాలన్నా, సారా తీసుకుపోవాలన్నా కూడా ఇంటి దగ్గర మస్తు హడావిడి ఉంటది. ఎందుకంటే ఏ ఒక్కటి మిస్ అయినా ఏ ఒక్కటి మర్చిపోయినా కూడా అక్కడికి పోయిన తర్వాత తల తీసేసినంత పని అవుతుంది. అసలే మనం వెళ్ళేది మన ఇంటి ఆడపడుచు వాళ్ళ అత్తగారింటికి కాబట్టి వాళ్ళ దగ్గర ఏ మాత్రం తగ్గకుండా అన్ని కరెక్ట్ ఉన్నాయా లేదా చూసుకొని వెళ్ళాలి. నేనైతే ఇలాంటి విషయాలలో ఏ మాత్రం వెనకడుగు వేయకుండా పర్ఫెక్ట్ ఉండేటట్టే చూసుకుంటా. ఎందుకంటే వాళ్ళ దగ్గర మనకి మాట అవసరం లేదు అని. కొంతమంది మనస్తత్వం ఎట్లుంటదంటే మనం ఎంత కష్టపడి ఎన్ని పర్ఫెక్ట్ గా తీసుకొచ్చినా కూడా మనం చేసే పనిని చెడగొట్టాలి, వాళ్ళకి ఖచ్చితంగా ఏదో ఒక రకంగా మాట తీసుకురావాలి అని అడ్డమైన చిల్లర బుద్ధి చూపించి మనుషులని ఏదో ఒక రకంగా బ్లేమ్ చేస్తారు. సేమ్ ఇలాంటి సిచ్యువేషన్ నాకు ఒకసారి ఎదురైంది. అది కూడా మా శ్వేత పెళ్ళప్పుడు, అంటే రిసెప్షన్ రోజు అన్నమాట. అందరు మన వాళ్ళే కదా అని నమ్మి నేను మా శ్వేత రిసెప్షన్ రోజు గంగాధరకి వెళ్ళిన. గంగాధరకి కూడా ఎందుకు వెళ్ళినామంటే సారీకి సంబంధించిన బెడ్లు, పరుపులు, కూలరు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసుకొద్దామని మేము వెళ్ళినాము. ఇంటి దగ్గర ఉన్న మా పెద్ద వాళ్ళకి చెప్పి పోయినాం అన్నమాట. ఇంట్లో ఇక బట్టలు, బియ్యం ఇట్లా అవన్నీ సర్దండి మీరే అని. వాళ్ళు పెద్ద మనుషులు కదా, వాళ్ళకంటే ఎక్కువ అయితే నాకు తెలియదని ఒడి బియ్యము బట్టల విషయం మొత్తం వాళ్ళకే అప్పగించి నేను వెళ్ళిపోయినా. నేను వాళ్ళని నమ్మి నా పనికి నేను వెళ్ళిన పాపానికి మా శ్వేత రిసెప్షన్ రోజు ఒడి బియ్యం బట్టలు తీసుకుపోయిన తర్వాత అక్కడ తలెత్తుకునే పరిస్థితి లేకుండా చేసిండ్రు కొంతమంది మహాతల్లులు. ఇంతకీ వాళ్ళు ఎలగబెట్టిన ఘనకార్యం ఏంటంటే మా శ్వేత వాళ్ళ అత్తమ్మకి నేను తీసుకొచ్చిన శారీ కాకుండా దాన్ని ఎక్స్చేంజ్ చేసి వీళ్ళు ఇంకో శారీ పెట్టిండ్రు. వాళ్ళు పెట్టిన శారీ ఎలాంటిదంటే నిజంగా అసలు అదొక 100-200 చీర లాంటిది మాత్రమే పెట్టిండ్రు. కనీసం మంచి చీరనైనా పెట్టాలి కదా. అక్కడికి వెళ్ళిన తర్వాత బ్యాగ్స్ ఓపెన్ చేసి నేను మా ఆయన బట్టలు పెడుతున్నప్పుడు ఆ చీరను చూసి నేను షాక్ అయినా. ఇంకా నేను ఆ చీర ఆమెకి పెట్టిన తర్వాత ఆమె అయితే ఆ చీరని మా మొహం మీదనే వడేసినట్టు వడేసి, ఇట్లాంటి చీర ఎవరైనా పెడతారా సారే పోసేటప్పుడు, నాకున్నది ఒకే కొడుకయ్యా అని అడిగి నిలదీసింది మమ్మల్ని. ఆ టైంలో నా టెన్షన్, నా బాధ చూడాలి. ఎందుకంటే ప్రతిదీ నా చేతుల మీద నుండే చేస్తున్నా కాబట్టి ఆ మాట అనేది నాకు వచ్చింది, నాకు మా ఆయనకి. మరి నిజంగానే నేనేమైనా అంత చీప్గా ఆలోచించేదాన్నా అంటే నేను అస్సలే అట్లా చీప్గా ఆలోచించేదాన్ని కాదు. పెట్టుపోతల విషయంలో నేను అస్సలు వెనకడుగు వేయను. ఎందుకంటే మనం పెట్టేది ఎప్పుడో ఒకేసారి పెడతాం కాబట్టి ఏ విషయంలోనూ తగ్గకుండా అన్ని పర్ఫెక్ట్గా ఉండేటట్టే చూసుకుంటాం. ఆ రోజు ఆ పెద్దమ్మని మేము ఎంతమంది మీ బ్రతిమలాడినా ఆమె ఆ చీర కట్టుకోలేదు, ఆ చీరలో ఒడిబియ్యం పోసుకోలేదు. ఎవరో చేసిన పాపానికి ఆ రోజు కర్మ మేము అనుభవించాల్సి వచ్చింది. ఎందుకంటే ఫస్ట్ టైం మేము మా ఆడబిడ్డకి సారబియ్యం తీసుకుపోయిన రోజు ఆమె కన్నీళ్లు చూడాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. కొంతమంది చెడగొట్టే మనుషులు మనం చేసే పండగలను చూసి ఓర్వలేక కూడా ఇట్లాంటి పనులు చేస్తూ ఉంటారు. ఎలాగైనా కార్యం భంగం చేసి వాళ్ళకి మాట వచ్చేలా చేయాలనే కంకణం కట్టుకొని ఉంటారు. ఇట్లాంటి వాళ్ళు మీ ఫ్యామిలీస్లో కూడా ఉండే ఉంటారు. ఖచ్చితంగా వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. ఆల్రెడీ ఒకసారి చేసిన దానికే నాకు బుద్ధి వచ్చింది. ఇంకా నిన్న మాత్రం ఎవరిని నమ్మకుండా అన్ని బట్టలు బియ్యం గిట్లా అన్ని నేనే సర్దుకున్నా. మా పెద్దత్తమ్మ మాత్రం బియ్యం గొలిసి పోసింది. మా సైడ్ ఒడి బియ్యం ఎట్లా పోస్తాము అని అంటే మా ఆడబిడ్డకి అంటే మా శ్వేతకి 10 తవ్వలు అంటారు, తవ్వ అంటారు మా సైడ్ అయితే. 20 సోళ్ళు అయితే 10 తవ్వలు అన్నమాట. అయితే మా శ్వేత వాళ్ళ అత్తమ్మ వాళ్ళకి 10 సోళ్ళు అంటే 5 తవ్వలు అన్నమాట. ఫస్ట్ టైం ఒడి బియ్యం తీసుకుపోయినప్పుడే చీర మంచిగా లేదని అలిగి మొహం మార్చుకొని ఏడ్చింది ఆ పెద్దమ్మ. ఈసారి మాత్రం అలా కాకూడదని నాకున్నంతలో నాకు నచ్చిన చీరనే తీసుకొచ్చి ఆమెకి ఒళ్ళో పెట్టిన. ఆ చీర ఆమెకి నచ్చిందా నచ్చలేదా అనే విషయం అయితే నాకు తెలియదు, కానీ కట్టుకోవడం అయితే కట్టుకొని ఒడిబియ్యం పోసుకున్నది. ఈవినింగ్ 5 వరకు మేమందరము రెడీ అయిపోయినాం. మా సోను బాబు, చెర్రీ బాబు, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరము రెడీ అయినాం. ఇంకా ఒడిబియ్యం తీసుకెళ్తున్నాం కాబట్టి మా చుట్టుపక్కల మా వాళ్ళందరినీ, మా ఫ్యామిలీ మెంబర్స్ని అంటే మా వాళ్ళు ఉంటారు కదా, మా సర్నేమ్తో ఉన్న వాళ్ళందరినీ తీసుకెళ్ళినాం అన్నమాట. అప్పటికే మా చెర్రీ బాబు ఒకసారి అలిగి కూర్చున్నాడు. ఎందుకంటే ఒకసారి వీడియోలో కనిపిస్తూ రా నాని అని పిలిచిన అంతే, ఇంకా నేను కనిపించను అని అలిగిండు. మా లల్లుబాబు బర్త్డేకి వెళ్ళడానికి మేమందరం అయితే ఇలా సింపుల్ గా రెడీ అయిపోయినాము. మా సైడ్ ఇలా ఏ శుభకార్యానికి వెళ్ళినా ముందు ఇంటికి వచ్చి అందరం పసుపు కుంకుమ పెట్టుకున్న తర్వాతనే మళ్ళీ బయలుదేరుతాము. ఇక్కడ నాకు వరుస అయ్యే వాళ్ళు ఎవరంటే మా అత్తలు, మా అమ్మమ్మలు, మా పిన్నీలు, వీళ్ళు మాత్రమే ఉంటారు ఇక్కడ. అత్తలు అంటే మా ఆయన వాళ్ళ చిన్నమ్మలు లేదా పెద్దమ్మలు, ఇంకా అమ్మమ్మలు అంటే మా ఆయన వాళ్ళ నానమ్మలు అన్నమాట. ఇంకా పిన్నీలు అంటే మా ఆయన వాళ్ళ మేనత్తలు అన్నమాట. ఇలా ఈ వరుసల గల వారు మాత్రమే ఎక్కువ ఉంటారు మాకు. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క రకమైన ఆచారం ఉంటది కదా, మా దగ్గర అయితే ఇట్లనే చేస్తాం మేము. ఏ పండగకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా శుభకార్యాలకి. మీ సైడ్ మీరు కూడా ఇట్లనే చేస్తారా? చేస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇలా వెళ్తూ ఉంటే ఇలా అందరం కలిసి పసుపు కుంకుమ పెట్టుకొని ఒక శుభకార్యానికి వెళ్తుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా, మంచిగా అనిపిస్తుంది నాకైతే. మళ్ళీ ఈ పసుపు కుంకుమ పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, అందరినీ చూస్తూ పెట్టాలి. ఏ ఒక్కరిని మర్చిపోయినా కూడా అది పెద్ద తప్పు అయిపోతుంది. పసుపు కుంకుమ అంటేనే ముత్తైదువులకి ప్రతీకగా భావిస్తారు కదా, ఖచ్చితంగా పెట్టాలి. ముందు వచ్చిన వాళ్ళందరికీ పసుపు కుంకుమ పెట్టడం అయిపోయింది. ఇంకా లాస్ట్కి ఈ అమ్మమ్మ వచ్చింది. ఈ అమ్మమ్మ ఎవరంటే మా ఊరి పెద్ద మనిషి వాళ్ళ మిస్సెస్ అన్నమాట. ఈ అమ్మమ్మ కొంచెం మెల్లగా నడుచుకుంటూ వచ్చేసరికి లేట్ అయింది. ఇంకా నేనే గేట్ దగ్గరికి తీసుకెళ్లి పసుపు కుంకుమ అయితే పెడుతున్నా. అందరికంటే ముందు వచ్చి ఉంటే ముందే పెట్టాల్సింది, ఎందుకంటే ఈ పసుపు కుంకుమ పెట్టడంలో కూడా పెద్ద నుండి చిన్న వరకు పెట్టుకుంటూ రావాలి. ముందైతే చిన్న వాళ్ళకి అస్సలు పెట్టకూడదు. ఇలా అన్ని పద్ధతులు పాటిస్తూ పసుపు కుంకుమ పెట్టాలన్నమాట.
ఇది నిజమా కాదా మీకు ఎవరికైనా తెలిస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. మేమైతే అట్లనే చేస్తాము. చిన్న నుండి పెద్ద వరకు పెట్టకూడదు, పెద్ద నుండి చిన్న వరకు పెట్టాలి. ఒడిబియ్యం బట్టలు కూడా మా వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క బ్యాగ్ తీసుకెళ్లి అయితే ఇక్కడ ట్యాక్సీలో పెట్టేసిండ్రు. ఒకరి తర్వాత ఒకరు అందరైతే ట్యాక్సీలో ఎక్కేసి ఇంకా బయలుదేరినాము శ్వేత వాళ్ళ ఇంటికి. ఎంత స్లోగా వెళ్ళినా మా శ్వేత వాళ్ళది మా పక్క విలేజే కాబట్టి 10 మినిట్స్ కంటే ఎక్కువ సేపు అయితే జర్నీ చేయలేము. అయితే ఇక్కడ నేను కొంచెం లేట్గా వస్తున్నా, ఎందుకంటే మా పెద్ద మామయ్య డ్రెస్ తీసుకొచ్చి నాకు ఇచ్చిండు అన్నమాట. ఇది మర్చిపోతుందేమో మా పెద్దత్తమ్మ అని. అక్కడ అందరూ ట్యాక్సీ ఎక్కుతున్నారని నేనేమో అడ్రస్ తీసుకొని చాలా హడావిడిగా వస్తుంటే ఇక్కడ మా చిన్నత్తమ్మ తీరిగ్గా కూర్చున్నది. ఇంకేమైంది రెడీ అవ్వలేదు అని అంటే మిన్ను వస్తుందట, ఆమె వచ్చిన తర్వాత మేము బైక్ పైన వస్తాం, మీరైతే వెళ్ళండి అని చెప్తుంది. మా మిన్ను అంటే మా చిన్న బిడ్డ, ఆమె కరీంనగర్లో హాస్టల్లో ఉంటుంది. మా లల్లు బాబు బర్త్డే కోసమే వస్తుంది కాలేజ్ అయిపోయిన తర్వాత. మా చిన్నత్తమ్మ ఆ మాట చెప్పగానే నేను ఒకటే మాట అన్నా, వాళ్ళు ఎప్పుడు ఏ పండగకైనా అందరితో కలిసి రానే రారు, ఎప్పుడూ లేట్గానే వస్తారు. ఆ లేట్ కూడా ఎందుకంటే మా మిన్ను వల్లనే అవుతుంది. ఎప్పుడైనా ఏ పండగకైనా మా మిన్ను హాస్టల్ నుండి రావాలి, వచ్చిన తర్వాత రెడీ చేయించుకొని మళ్ళీ ఆమెను తీసుకొని వీళ్ళు ఫంక్షన్ దగ్గరికి కానీ పండగల దగ్గరికి కానీ పెళ్ళిళ్ళ దగ్గరికి కానీ రావాలి. వెళ్ళేటప్పుడు ఇలా అందరము బట్టలు ఒడిబియ్యం తీసుకొని ట్యాక్సీలోనే వెళ్ళిపోయినాము. మా చిన్నత్తమ్మ వాళ్ళ ఫ్యామిలీ ఒక బైక్ పైన, మా ఆయన ఇంకొక అత్తమ్మ లేట్ అయింది, ఆమెను తీసుకొని మా ఆయన వచ్చిండు. ఇంకా మా చెర్రి బాబును మా పెద్ద మామయ్య ఇద్దరు వచ్చిండ్రు. ఇంటి నుండి బయలుదేరిన 10 నిమిషాల్లోనే మా శ్వేత వాళ్ళ ఇంటి ముందు ఉన్నాము. ఇక్కడ చూసిండ్రు కదా, మళ్ళీ బియ్యం బట్టల బ్యాగ్స్ అన్ని తీసుకొని అయితే శ్వేత వాళ్ళ ఇంటికి బయలుదేరినాము. మేము ట్యాక్సీ దిగిన దగ్గర నుండి కొంచెం ముందుకు వెళ్ళాలి అంతే. మా శ్వేత వాళ్ళ రిసెప్షన్ రోజు సారి బియ్యం తీసుకొని ఇదే సాయంత్రం వచ్చినాము అంటే మళ్ళీ ఈ రోజు మా లల్లు బాబు బర్త్డేకి ఈవినింగ్ టైంలో ఒడి బియ్యం తీసుకొని అయితే వచ్చినాము. పెద్దవాళ్ళతోని ఒక పెద్ద తలనొప్పే ఉంటది. అదేంటంటే ఎవరింటికి పండగకి వెళ్ళినా ముందైతే ఖచ్చితంగా వాళ్ళ ట్యాంక్ దగ్గరికి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కున్న తర్వాతనే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళాలన్నమాట. అంతమంది మీ ఒకేసారి కాళ్ళు కడుక్కోవాలి అంటే ఖచ్చితంగా అక్కడ క్యూలో నిల్చొని కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళాలి. మేము వెళ్ళేసరికి మా శ్వేత రెడీ అయింది, కానీ ఒక జుట్టు వేసుకోలేదు. ఆ జుట్టు కోసం కూడా వాళ్ళ కూతురు కోసం వెయిట్ చేస్తుంది. వాళ్ళ కూతురు అంటే తెలుసు కదా, మా కోడలమ్మ ఎక్స్ప్లోరింగ్ ఛానల్. ఆ మేకప్ ఆర్టిస్ట్ ఆఫ్టర్నూన్ నుండి వస్తున్నా వస్తున్నా అని చెప్తే ఈమె అట్లనే చూసుకుంటున్నదట. ఆఫ్టర్నూన్ కాదు కదా, ఈవినింగ్ కాదు కదా, మేము వెళ్ళేసరికి కూడా ఇంకా రాలేదు. ఇంకా నేను కనిపించడంతోనే మా శ్వేత వదిన ముందైతే నాకు జుట్టేయు, తర్వాత ఇంకా వేరే ఏమన్నా పనులు చేసుకో నువ్వు అని చెప్పింది. నేనైతే వెళ్ళి ఫస్ట్ ఆమెకి జుట్టేసిన తర్వాతనే మళ్ళీ ఇక్కడ మా లల్లు బాబుకి డ్రెస్ చేంజ్ చేస్తున్నాము. మేము వెళ్ళిన ఒక 5 మినిట్స్కే మా పెద్ద బిడ్డ వాళ్ళు కూడా వచ్చిండ్రు. వాళ్ళు ముగ్గురే వచ్చిండ్రు. మా పెద్ద అల్లుడిని తీసుకొని వచ్చిండ్రు, మా చిన్న అల్లుడిని తీసుకురాలేదు. వీళ్ళు ముగ్గురు మాత్రమే వచ్చి మా చిన్న అల్లుడిని తీసుకురాకపోవడానికి రీజన్ ఏంటంటే వాళ్ళది పల్సర్ బైక్. ఆ బైక్ పైన నలుగురు కూర్చోవడానికి అయితే అస్సలు కాదు. అందుకని మా చిన్నల్లుడు లక్కీని ఇంటి దగ్గరే ఉంచి మా పెద్దల్లుడు పాపం ఎప్పుడు హాస్టల్లో ఉంటాడు కదా, అందుకనే ఈ రోజు అయితే ఆయన తీసుకొని వచ్చిండ్రు. మా లల్లు బాబు ఒక్కడికి డ్రెస్ చేంజ్ చేయడానికి నేను, మా శ్వేత, సునీత ముగ్గురిమి కష్టపడుతున్నాం. అయినా కూడా ఆయన డ్రెస్ అస్సలు వేసుకోవట్లేదు. ఒకటే ఏడుస్తుండు. ఎందుకంత గారాబం చేస్తుండంటే ఆ పక్కనే మా అన్న కనిపిస్తుండు కదా, ఖాళీగానే నిల్చొని కూడా నన్ను ఎత్తుకుంటలేడు అనే బాధ ఆయనకు. మా లల్లు బాబుకి ఇష్టమైన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఖాళీగా నిల్చున్నారంటే ఆయన ఓర్చుకోలేడు.
ఏడుస్తూనే ఉంటాడు. ఖచ్చితంగా ఆయనను ఎత్తుకోవాలి అంతే వాళ్ళు. మరి ముఖ్యంగా వాళ్ళ డాడీ నుండి వాళ్ళ మామయ్యనైతే అస్సలు నిల్చోనియ్యడు. ఎంత మందిలో ఉన్నా ఖచ్చితంగా లల్లుబాబుని ఎత్తుకోవాల్సిందే. ఇక్కడ చూసిండ్రా మా చిన్నత్తమ్మ వాళ్ళు, మీరైతే వెళ్ళిపోండి మేము తర్వాత వస్తాము అని చెప్పిండ్రు కదా. మేము వచ్చిన ఒక 10-15 మినిట్స్ వరకు వాళ్ళు కూడా వచ్చేసిండ్రు. మా మిన్ను హాస్టల్ నుండి వచ్చిన వెంటనే 5 మినిట్స్ లో రెడీ అయిపోయి వచ్చేసింది. మా మిన్నుకు అంత పెద్ద రెడీ అవ్వడం అంటూ ఏముండదు. మా శ్వేత వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పటి నుండి వచ్చేంత వరకు ఫుల్ గరం అయింది. అసలు మస్తు ఉక్కపోతా. మేబీ జనాలు ఎక్కువ ఉండడం వల్ల ఏమో నాకు అట్లా అనిపించింది. మస్తు గరం అయింది. అందరూ అనుడే మస్తు గరం అవుతుంది, మస్తు గరం అవుతుంది అని. ఇంకా మేము వెళ్ళిన తర్వాత కాసేపటి వరకు అక్కడ బయట కూలర్ ఉంటుండే, కొంచెం చల్లగా వచ్చింది, మంచిగానే అనిపించింది. ఇంకా కూలర్ తీసుకెళ్లి మళ్ళీ స్టేజ్ దగ్గర పెట్టిండ్రు. బర్త్డే డెకరేషన్ చేసిన స్టేజ్ ఉన్నది కదా, అక్కడ పెట్టేసిండ్రు. ఇంకా అప్పుడు చూడాలి మా పరిస్థితి, ఘోరంగా చుక్కలు కనిపించినాయి మా శ్వేత వాళ్ళ ఇంట్లో నిల్చోవాలంటే. చక్కగా అందరం వచ్చి రోడ్డు పైన నిల్చున్నాము. ఇంకా చూసిర్రు కదా, ఈమెని మా చిన్నాడు బిడ్డ మిన్ను కాలేజ్ నుండి వస్తుంది అన్నామే వచ్చింది. ఆమె వచ్చిన తర్వాత ఇంకా వీళ్ళు కూడా వచ్చేసిండ్రు. ఎవరింటికి పండగకి వెళ్ళినా ఖచ్చితంగా కాసేపు అయితే వాళ్ళ ఇంట్లో కూర్చోవాలి. కూర్చున్న తర్వాతనే ఇంకేమైనా వర్క్స్ ఉంటే చూసుకోవాలి. ఎందుకంటే పండగ చేసుకునే వాళ్ళు అనుకుంటారు కదా, వచ్చిండ్రు వెళ్ళిపోయిండ్రు, ఎక్కడ ఉన్నారో ఏమో, మా ఇంట్లో అసలు కూర్చొని లేదు అని బాధపడతారు అని ఖచ్చితంగా కాసేపు అయితే కూర్చుంటాము. ఎవరింటికి పండగకి వెళ్ళినా ఇంతే. ఇంటి దగ్గర అంతసేపు టైం తీసుకొని బట్టలు ఒడిబియ్యం సర్దినాం కదా మా పెద్దత్తమ్మ నేను. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఆ పంచాయతీ మాకే పడ్డది. ఇంకా ఒడిబియ్యం కలపడానికి మళ్ళీ మా పెద్దత్తమ్మ నేను మా శ్వేత వాళ్ళవి ఒక పక్కన, మా శ్వేత వాళ్ళ అత్తమ్మ వాళ్ళవి ఒక పక్కన పెట్టి ఒడిబియ్యం పోయడానికి వెళ్ళిన మేమందరము ఒడిబియ్యం కలిపినాం అన్నమాట. పసుపు నూనె వేసి అయితే ఒడిబియ్యం కలుపుతాం మా సైడు. ఇక్కడ ఒడిబియ్యం కలిపేటప్పుడు కూడా ఏ ఒక్కరిని పిలవకపోయినా కూడా బాధపడతారు. ఖచ్చితంగా అందరిని పిలిసే ఒడిబియ్యం పోయాలి, ఒడిబియ్యం కలపాలి తీసుకెళ్లిన వాళ్ళని. ఈ ఒడిబియ్యం కలిపే విషయంలో కానీ పోసే విషయంలో కానీ కొంతమంది కొందరిని దూరం పెడతారు. అట్లా చేయకూడదు. ముత్తైదు అన్నప్పుడు ఖచ్చితంగా అందరూ ముత్తైదువులే, అందరూ చేయాలి, అందరూ ఒడిబియ్యం కలపాలి, అందరూ ఒడిబియ్యం పోయాలి. కొందరు ఎట్లా చూస్తారంటే కొడుకులు పుట్టిన వాళ్ళని సపరేట్ గా పిలిచి పోపిస్తారు, బిడ్డలు పుట్టిన వాళ్ళని పక్కన పెడతారు. అట్లా ఏం లేదండి. అది కొడుకులు పుట్టడం బిడ్డలు పుట్టడం అనేది దైవ నిర్ణయం అంతే. దాన్ని మనం ఎగతాళి చేసి వాళ్ళని కించపరచడానికి అయితే అస్సలు ఛాన్స్ లేదు. నా దృష్టిలో నేనైతే అందరినీ సమానంగానే చూస్తా. కొడుకులు పుట్టిన వాళ్ళైనా బిడ్డలు పుట్టిన వాళ్ళైనా ఎవరైనా ఓకే, ముత్తైదు అయితే సరిపోతుంది అంతే. అందుకనే నేను నిన్న మా శ్వేతకి ఒడిబియ్యం పోయడానికి తీసుకెళ్లిన వాళ్ళందరినీ పేరు పేరున పిలిచి మరీ ఒడిబియ్యం కల్పించిన. ఇక్కడ మేమందరము ఒడిబియ్యం కలపడానికి కూర్చుంటే పాపం మా శ్వేతనే వచ్చి మళ్ళీ పసుపు కుంకుమ పెడుతుంది మాకు. ఇక్కడ మేమందరము నార్మల్ గా కూర్చొని ఒడిబియ్యం కలుపుదామని అయితే చుట్టూ కూర్చున్నాము. కానీ ఒక పెద్ద మనిషి మా అమ్మమ్మ, ఆమె ఏం చెప్పింది అని అంటే అట్లా నార్మల్ గా కూర్చొని ఒడిబియ్యం కలపద్దు, పోయొద్దు, చీర కొంగుని ఇలా కుడి భుజం మీద నుండి వేసుకున్న తర్వాతనే ఒడిబియ్యం కలపాలి, అలా చేస్తేనే లక్ష్మీదేవి స్వరూపం అని అంటారు అని చెప్పింది. అలా పెద్దవాళ్ళు వాళ్ళకి తెలిసిన మాట చెప్పినప్పుడు కాదనడానికి లేదు కదా. మేమందరము కూడా మళ్ళీ కుడి భుజం మీద నుండి కొంగు వేసుకున్న తర్వాతనే ఒడిబియ్యం కలిపినాము. ఇది నిజమా? ఇలాంటి ఆచారం ఉంటదా? ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. మా అమ్మమ్మ చెప్పింది నిజమేనా అనేది కూడా కామెంట్ చేయండి. అయితే ఇక్కడ జోక్ ఏంటంటే బియ్యం చుట్టూ అందరం కూర్చోవడానికి అయితలేదు. ఎవరైనా ఇట్లా కూర్చుంటారా చెప్పండి? కొంచెం మోకాల మీద కూర్చున్నట్టు కూర్చొని ఒడి బియ్యం కలుపుతారు కదా, అట్లా కాదు. మా వాళ్ళందరూ అందరు మంచిగా కూర్చున్నారు. ఇంకా మా పెద్దత్తమ్మ వాలకం చూడండి, పసుపు మొత్తం నా ఒక్కదాని చేతిలోనే వేసింది. అక్కడ ఉన్న వాళ్ళందరి చేతుల్లో కొంచెం కొంచెం పసుపు, కొంచెం కొంచెం నూనె వేస్తే అయిపోతుంది కదా, అట్లా కాదు, పసుపు మొత్తం నా ఒక్కదాని చేతుల్లోనే వేసింది. తర్వాత నూనె కూడా నా ఒక్కదానికి వేసి అందరికీ షేర్ చేయమని చెప్తుంది. ఇలా అందరము తలా ఒక చేయేసి లక్ష్మీ అమ్మవారి స్వరూపమైన ఒడిబియ్యంని మంచిగా పసుపు కలర్లో పచ్చగా కలిపి పెట్టినాము. ఇక్కడ వీడియోస్ తీయమంటే కూడా మా పిల్లలకి చాలా బద్ధకం అయింది. మా కోడలమ్మ తీసింది ఈ వీడియోనైతే. ఈ సమ్మర్లో ఎండల తీవ్రతకి వీడియోస్ షూట్ చేయడం అనేది చాలా కష్టతరమైన పని అవుతుంది. ఎందుకంటే ఒక 2-3 మినిట్స్ వీడియో షూట్ చేయగానే ఫోన్ మొత్తం గరం అయిపోతుంది. అలా వీడియోస్ మొత్తం చాలా డిస్టర్బెన్స్ అవుతున్నాయి, చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఎక్కడైనా ఏసీ ఉన్న దగ్గర అయితే మొబైల్ ఏ డిస్టర్బెన్స్ లేకుండా మంచిగా వర్క్ అవుతుంది. లేదంటే మస్తు గరం అయ్యి ఆగమాగం అవుతుంది, ఆగిపోతుంది, స్టార్ట్ అవుతుంది, ఆగిపోతుంది, స్టార్ట్ అవుతుంది. ఈ ఒడిబియ్యం కలిపేటప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క మాట మాట్లాడతారు. కొందరేమో పసుపు ఎక్కువ ఉండాలి, మంచిగా ఒడిబియ్యంలో పచ్చగా ఉండాలి ఒడిబియ్యం అని అంటారు. ఇంకొందరేమో పసుపు నూనె ఎక్కువ కలపకండి, తినడానికి ఇబ్బంది అనిపిస్తుంది, అసలు తిననే తినబుద్ధి కాదు, బియ్యం వేస్ట్ అయిపోతాయి అని అంటారు. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క మాట మాట్లాడతారు. కానీ నాకు తెలిసినంత వరకు అయితే పసుపు ఎక్కువనే కలపాలి ఒడిబియ్యంలో. మనం తినడం తినకపోవడం అనేది సెకండరీ. ఎందుకంటే ఈ ఒడిబియ్యంని ఏదైనా ఒక రోజు మంచి రోజు చూసుకొని ఒకే రోజు మొత్తం వండి అందరికీ అన్నదానం పెట్టాలన్నమాట. అలా చేయడం వల్ల లక్ష్మీ అమ్మవారి కరుణా కటాక్షాలు ఆ కుటుంబానికి ఉంటాయి అనే ఒక నమ్మకం ఉంటది. ప్రస్తుతానికి మా ఫ్యామిలీలో మాకున్న ఏకైక పెద్ద దిక్కు మా పెద్దత్తమ్మ, మా పెద్ద మామయ్యనే. ఇంకా వాళ్ళు తప్ప మా ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరు లేరు. అంటే ఉన్నారు కానీ శుభకార్యాలకి ముందడుగేసే వాళ్ళు అయితే ఎవరు లేరన్నమాట. ఇంకా వాళ్ళ తర్వాత మేమే. ఇక్కడ మా శ్వేత వాళ్ళు ఒడిబియ్యం పోసుకోవడానికి కూర్చున్నారు. నేనైతే ముందు వాళ్ళకి పసుపు కుంకుమ పెట్టిన తర్వాత మా పెద్ద మామయ్య వాళ్ళందరికీ బట్టలు కూడా పెట్టిండు. నేను నిన్నటి షార్ట్ వీడియోలో ఒక మాట అన్నా, మా శ్వేత వాళ్ళది పెద్ద ఫ్యామిలీ, వాళ్ళకి 7 మెంబర్స్ కి బట్టలు తీసుకోవాలి అని చెప్పిన కదా. పెద్ద ఫ్యామిలీ అంటే మా శ్వేత వాళ్ళకి పెళ్లి కానీ ఇద్దరు ఆడపడుచులు ఉన్నారు. ఇద్దరు ఆడపడుచులు ఉంటే ఒకరికే పెడతారు కదా అనే డౌట్ అయితే మీకు రావచ్చు ఖచ్చితంగా. అంటే వాళ్ళిద్దరు ట్విన్స్ అన్నమాట. సో వాళ్ళిద్దరిని అయితే విడదీసి బట్టలు పెట్టడానికి ఛాన్స్ లేదు. అందుకనే ఆ పెద్దమ్మ, పెద్ద బాబు, ఇద్దరు చెల్లెళ్ళు, వాళ్ళు నలుగురు అన్నమాట. మళ్ళీ అల్లు బాబు, మా శ్వేత, మా అన్న, వీళ్ళు ముగ్గురు అన్నమాట. పెద్ద మనుషులకి పెద్ద మనుషులు పెట్టిండ్రు బట్టలు. ఇంకా చిన్న మనుషులకి మేము పెడుతున్నాం. మా శ్వేత వాళ్ళకి నేను మా ఆయన పెడుతున్నాము. మా పెద్దమ్మకి పెద్ద బాపు వాళ్ళకేమో మా పెద్ద మామయ్య, మా పెద్దత్తమ్మ పెట్టిండ్రు. మా సైడ్ అయితే ఒడిబియ్యం పోసే పద్ధతి ఇట్లనే ఉంటది. ముందైతే అందరినీ కూర్చోబెట్టి పసుపు కుంకుమ పెట్టిన తర్వాత వాళ్ళ ఒళ్ళో ఫస్ట్ బట్టలు పెట్టిన తర్వాత ఆ బట్టల్ని వాళ్ళు కట్టుకున్న తర్వాతనే ఆ కొత్త బట్టల్లో మేము ఒడిబియ్యం పోస్తాం అన్నమాట. ఈ మధ్య కాలంలో మేము ఎక్కడికి పండగలకి వెళ్ళినా, ఫంక్షన్స్ కి వెళ్ళినా పండగ చేసుకునే వాళ్ళు పెట్టుకునే ఫోటోగ్రాఫర్ తో పాటు మన వీడియోగ్రాఫర్ కూడా ఒకరు ఉంటారు ఖచ్చితంగా. వాళ్ళ అల్లుగుండు బాబుని చూడండి ఒకసారి ఎంత క్యూట్ గా ఆడుకుంటుండో, మందిని చూసి ఆగమాగమైండు. ఇంకా ఇక్కడ మేమందరం ప్రశాంతంగా కూర్చొని ఏమో చేస్తున్నామని అందరినీ మస్తు థ్రిల్లింగ్ గా చూస్తుండు. ట్విన్ సిస్టర్స్ ఉన్నారు అని చెప్పిన కదా, వాళ్ళకి మా శ్వేత పెళ్ళప్పుడు మేము డ్రెస్ మెటీరియల్సే తీసుకొచ్చినాము. స్టిచ్ డ్రెస్సెస్ కానీ రెడీమేడ్ డ్రెస్సెస్ కానీ ఏం తీసుకురాలేదు. నిన్న మాత్రం 3 పీస్ సెట్ కుర్తీస్ తీసుకొచ్చిన. ఆ డ్రెస్సెస్ కూడా పెద్ద మామయ్యనే వాళ్ళిద్దరికి చేతిలో పెడుతున్నమాట. ఇంకా కెమెరామ్యాన్ వాళ్ళతో నిల్చోబెట్టి మరి ఫోటో తీసిండు పెద్ద మామయ్యని. మా శ్వేత వాళ్ళ హాల్లో ఫుల్గా నిండిపోయారు జనాలు అందరూ. ఇంకా మా చెర్రీ బాబుని వీడియో తీయమంటే చూడండి, సగం సగం తలలు లేకుండా తీసిండు అందరినీ. అవును, ఈ వీడియోలో మీతో ఒకటి చెప్పడం మర్చిపోయినా నేను. అదేంటంటే ఒడిబియ్యం కలిపేది చూపించిన కానీ ఇంకా ఒడిబియ్యంలో మేము ఏమేమి పెట్టినాం ఏంటి అనేది అయితే చూపించలేదు కదా. మా శ్వేతకి 11 కుడుకలు, 11 కనుములు, 11 పోకలు, 11 ఖర్జూరాలు, 11 తమలపాకులు, 11 కాయిన్స్.
మొత్తానికి అన్ని 11 11 వేసినామన్నమాట. ఎప్పుడు ఒడిబియ్యం పోసినా కొన్ని కొన్ని పెంచాలి బియ్యము అని అంటారు కదా. మేము పెళ్ళప్పుడు కూడా అంటే రిసెప్షన్ టైంలో సార బియ్యం పోసినప్పుడు కూడా 10 తవ్వలు పోసినాము. ఇప్పుడు కొన్ని మాత్రమే పెంచినాం, అంటే చేతితో మాత్రమే కొన్ని ఎక్స్ట్రా వేసినాం అంతే. మా శ్వేత వాళ్ళ అత్తమ్మ వాళ్ళకి 5 తవ్వలు అని చెప్పిన కదా, 5 తవ్వలకి 5 కుడుకలు, 5 కనుములు, 5 తమలపాకులు, 5 కాయిన్స్, 5 పోకలు, 5 ఖర్జూర పళ్ళు, ఇలా వాళ్ళకేమో అన్ని 5 5 పెట్టినామన్నమాట. ఇలా అందరికీ బట్టలు పెట్టడం అయిపోయిన తర్వాత వాళ్ళు బట్టలు కట్టుకొని వచ్చి కూర్చున్న తర్వాతనే మళ్ళీ ఒడిబియ్యం అయితే పోయడం స్టార్ట్ చేసినాము. ముందు మా పెద్ద మామయ్య, మా పెద్దత్తమ్మ, తర్వాత మేమిద్దరము. మా లల్లు బాబుకి ఏరి కోరి మరి మంచి డ్రెస్ తీసుకొచ్చినాము, మాకు నచ్చిన డ్రెస్. కానీ అది వేసే ఛాన్స్ లేకుండే అక్కడ, ఎందుకంటే ఆయనని కదిలిస్తే ఇంకా పెద్ద భూకంపమే సృష్టిస్తాడని ఆయనను అసలు మేము టచ్ కూడా చేయలేదు. ఆయన ఎక్కడ ఆడుకుంటే అక్కడే అట్లనే చూసుకుంటూనే ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ ఒడిబియ్యం పోసేటప్పుడు డిస్టర్బెన్స్ చేస్తాడు, ఏడుస్తాడు, ఏడ్చేటప్పుడు ఒడిబియ్యం పోసుకోకూడదు అనే కాన్సెప్ట్ తోని అసలు ఆయన కదిలించనే కదిలించలేదు. ఇలా ఒకరి తర్వాత ఒకరము అందరము అయితే వెళ్ళిన వాళ్ళము ఒడిబియ్యం పోసినాము మా శ్వేత వాళ్ళకి, వాళ్ళ అత్తమ్మ వాళ్ళకి. మొత్తానికి ఇది మా ఆడబిడ్డకి ఒడిబియ్యం పోసిన vlog అయిందండి. ఇంకా మా లల్లు బాబు బర్త్డే vlog అయితే ఇంకొక నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తా, ఎందుకంటే ఇప్పటికే ఈ వీడియో చాలా లెంత్ అయిపోయింది, మీకు కూడా బోర్ వస్తుంది చూస్తూ ఉంటే. ఇందులో ఏ క్లిప్ డిలీట్ చేయాలన్నా నాకు అసలు మనసు ఒప్పలేదు, అందుకనే ప్రతి క్లిప్ ని యాడ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చిన. ఇంకా మా లల్లు బాబు బర్త్డే వీడియో అయితే మస్తు క్రేజీ ఉండబోతుంది, ఎందుకంటే మా లల్లు బాబు స్టేజ్ పైన చేసిన చేష్టలు, మేము ఫొటోస్ దిగింది, మా ఫ్యామిలీ అందరము, ఇంకా ఎంతమంది ఎవరెవరు అటెండ్ అయినరు ఏంటి అనేది అయితే ఆ వీడియోలో ఫుల్ గా క్లియర్ గా ఉంటుంది, చూడండి. మా ఆచారం ప్రకారం అయితే మేము వడిబియ్యం ఇట్లనే పోస్తాము. మేము ఏమైనా మిస్టేక్స్ చేసినామా, ఇంకా మీరు కూడా ఇదే పద్ధతిలో పోస్తారా? పోస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి.